కర్నూలులో బుధవారం డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో హోంగార్డులు పాత పద్ధతిలోనే హోంగార్డుల రిజర్వేషన్లు కొనసాగించాలి, పెంచిన హోంగార్డు రిజర్వేషన్లను తక్షణమే తగ్గించాలి, రెండు సంవత్సరముల నుండి పెండింగ్ లో ఉన్న పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే పూర్తి చేయాలి, సుప్రీం కోర్టులో వేసిన హోంగార్డు రిజర్వేషన్ కు సంబంధించిన కేసును తక్షణమే పరిష్కరించాలని ఆందోళన చేస్తూ ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ దగ్గర మోకాళ్లపై కూర్చొని నినాదం చేశారు. నగరంలో భారీ ర్యాలీతో వచ్చి కలెక్టరేట్ ముందర డివైఎఫ్ ఆధ్వర్యంలో we want justice అని ఆందోళన చేశారు. రెండు సంవత్సరాల నుండి పెండింగ్ లో ఉన్న పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వెంటనే పూర్తి చేయాలని, పెంచిన హోంగార్డు రిజర్వేషన్లను తక్షణమే పరిష్కరించాలని ధర్నా చేస్తూ నినాదాలు చేశారు.
ఉన్నాయి. మా దురదృష్టవశాత్తు ఒకటి రెండు మార్కులతో కోల్పోయి ఎస్ఐ జాబ్లు అంటే నాలుగు వందల ఒక పోస్టులని మేము తొంభై ఐదు వేల మందిని భర్తీ చేయలేం కదా సార్. కాబట్టి ఆరు వేల వంద పోస్టులు ఉన్నాయి సార్. ఈ ఆరు వేల వంద పోస్టుల నుంచి రెండు సంవత్సరాల నుంచి మమ్మల్ని నానబెడుతూనే ఉన్నారు సార్. ఎప్పుడైనా అని పోలీస్ అభ్యర్థులు అంటే ఎంత ఫిట్గా ఉండాలి సార్. మేము రెండు సంవత్సరాల నుంచి అదే ఫిట్నెస్ కోల్పోతున్నాము. ఇంకోటి ఏంటంటే ఎలక్షన్కి ముందర ఆరు నెలల్లో మీ నోటిఫికేషన్ భర్తీ చేస్తాం, ఆరు నెలల్లో మీ నోటిఫికేషన్ భర్తీ చేస్తామన్నారు. మేము నిజంగానే భర్తీ చేస్తారని చెప్పేసి మేము ఇంట్లో అందరికీ హామీ ఇచ్చి మేము ఓట్లేసి గెలిపించాం సార్. ఈ రోజు స్టడీ హాళ్ళు, హాస్టళ్ళు అన్ని కట్టుకొని మేము బయట ఉండే సార్. పండుగలు గండుగలు మేము ఏ పండుగలైనా కూడా హాస్టల్ నాలుగు గదుల్లోనే ఉంటాం సార్. అన్ని పండుగలు మా నాలుగు గోడల గదుల్లోనే గడుపుతున్నాం మేము. మా కోసం ఒక్కసారి చెల్లించండి సార్. తొంభై ఐదు వేల మంది ఉన్నాం. మీరు ఆంధ్రప్రదేశ్లో ఫైవ్ పర్సెంట్ ఉన్న విజయవాడనే ప్రతి ఒక్కసారి వేలు పెట్టి ఎత్తుతున్నారే. తొంభై ఐదు వేల మంది రెండు సంవత్సరాల నుంచి అడుక్కుంటున్నాం సార్. మా గురించి ఎందుకు పట్టించుకోకుంటున్నారు సార్? మేము నిరుద్యోగులం కాదా? మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభ్యర్థులం కాదా అని మేము ఒకసారి అడుగుతున్నాం సార్. ఒకసారి అడగండి, నిరుద్యోగులకు ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి వాళ్ళు మాత్రమే నిరుద్యోగులు ఉన్నారా? మొదటి సంతకం వాళ్ళపైన పెడితే మేము పోలీసు అభ్యర్థులు అడక్క తినాలా సార్? ఎందుకు సార్ మా పైన అంత వివక్షత? తొంభై ఐదు వేల మంది అడుక్కుంటున్నారు సార్. నాలుగు లక్షల ఎనభై ఐదు వేల మంది అప్లై చేశాం. చేస్తే తొంభై వేల మంది క్వాలిఫై అయ్యాం. అంటే మిగిలిన నాలుగు లక్షల మంది ఎక్కడ ఎక్కడ తింటున్నారు? వాళ్ళు కూడా ఆంధ్ర రాష్ట్రంలో అభ్యర్థులు కాదా? వాళ్ళకి ఎందుకు మీరు నిరుద్యోగ భృతి వేయట్లేదు? నిరుద్యోగ భృతి కాదు, ఇంకో ఇరవై వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయన్నారు. ఇది భర్తీ చేస్తే కదా అది మళ్ళీ వదిలేది. ఇది కానప్పుడు అదెందుకు వదులుతారు సార్? మీకు తెలీదా? ఇంకో రెండు నెలల్లో జాబ్ క్యాలెండర్ అంటున్నారు. ఇది లేనిది ఆ జాబ్ క్యాలెండర్ మా పోలీస్ అభ్యర్థులు ఎట్లుంటాయి సార్? నిన్న గణేష్ నిమజ్జనం అప్పుడు సార్ ఉదయం పదకొండు గంటల వరకు మా పోలీసు పోలీస్ శాఖ వాళ్ళందరూ చేస్తున్నారు. మమ్మల్ని కూడా భర్తీ చేస్తే మేము పని చేసి డబ్బు తీసుకుంటాం అంటున్నాం సార్. మేము ఉద్యోగం తీసుకోము, మాకు నిరుద్యోగ భృతి కూడా వద్దు, మాకు ఉద్యోగాలు కల్పించండి. మేము పని చేసి మా కుటుంబాన్ని పోషిస్తాం సార్. మా ఇంట్లోకి పత్రాలు కూడా వద్దు, మాకు ఉపాధి ఉద్యోగం కల్పించండి. నా పేరు డి బాబు నాయక్ సార్. నేను కర్నూలు, ఆంధ్రప్రదేశ్.
ఏపీ కానిస్టేబుల్ పోలీసు నోటిఫికేషన్ ఆరు వేల ఒక వంద పోస్టులకు ఇచ్చారు. గత ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ ఇచ్చి రెండు సంవత్సరాలైంది. హోంగార్డుల రిజర్వేషన్లను పదహైదు సివిల్లోన ఎనిమిది నుంచి పదహైదు శాతానికి, ఏపీఎస్పీలోన పదహైదు నుంచి ఇరవై శాతానికి పెంచడం ద్వారా ఒకవైపు గవర్నమెంటే పెంచుతూ మరి జీవో ఇచ్చేసింది నోటిఫికేషను, మరి అదే రెండో వైపు మరి ఏపీ పోలీస్ బోర్డే మళ్ళీ వెళ్ళి మాకు ఇది రిజర్వేషన్లు ఎక్కువయ్యాయని చెప్పేసి కోర్టులో కేసు వేసింది. అంటే రెండు డ్రామాలు రాష్ట్ర ప్రభుత్వమే ఆడి ఉద్దేశపూర్వకంగా హోంగార్డులకు అభ్యర్థులకు మధ్య గొడవ సృష్టిస్తుంది. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఈ కేసు హియరింగ్ని తొందరగా పూర్తి చేసి నోటిఫికేషన్ని పూర్తి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. ప్రధానంగా లోకేష్ గారు నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం ఆరు నెలల ఈ ప్రక్రియను పూర్తి చేయాలి అంటే వెంటనే కేసు మూసేసి పాత పద్ధతిలో రిజర్వేషన్లను కొనసాగించి మొత్తం వెంటనే ఫిజికల్ ఈవెంట్స్ మైన్స్ కండక్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో చాలా తీవ్రంగా ఈ ఆందోళన తీవ్రతరమవుతాయి. మినిస్టర్లు ఇప్పటిదాకా నిన్నటిదాకా మా అభ్యర్థులు వాట్సాప్లో ఫేస్బుక్లో ఆందోళన చేస్తామంటే ఆందోళన చేస్తే కేసులు పెడతామని చెప్పేసి బెదిరిస్తున్నారు. మరి ఒకవైపు నిర్బంధానికి వ్యతిరేకంగా ఉంటుంది మా ప్రభుత్వాన్ని పైన ప్రకటన చేస్తున్నటువంటి వీళ్ళు నిన్న మేము పోలీస్ పర్మిషన్కి వెళ్తే కూడా నిర్బంధించి మేము మీకు పర్మిషన్ ఇయ్యము, చేస్తే కేసులు పెడతామని చెప్పేసి బెదిరిస్తున్నారు. కాబట్టి బెదిరింపులు మానేసి నోటిఫికేషన్ వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే మాత్రం ఆందోళన రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మందిని ఈ ఆందోళన దించుతాం. రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర మంత్రుల్ని ఎక్కడ బయట తిరగకుండా అడ్డుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. నగేష్, డివైఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.